ఏం చెప్పాను మీ ఇద్దరికి హా? ఆ తర్వాత కంత్రీ జంట రీతు పవన్లను నిలబెట్టి కడిగేశారు నాగార్జున. ఏం చెప్పాను మీ ఇద్దరికి? బెలూన్ టాస్క్ లో ఎంత బ్రిలియంట్ ఐడియా వచ్చింది రీతు నీకు. నువ్వు సరిగా ఆడే వాళ్ళని కూడా చెడగొట్టావు. ఊదుతూ గాల్లో ఉంచాలని చెప్తే నువ్వు పక్కన వేసేస్తే అది గాల్లో ఉన్నట్ట? నిన్ను చూసి మిగతా వాళ్ళు కూడా అలాగే ఆడారు అని నాగార్జున అంటే, లేదు సార్ నేను సంచాలక్ని అడిగాను సార్ అంటూ బోకడం స్టార్ట్ చేసింది రీతు. ఆ రోజు మాత్రం 1000% నేను పక్కకి వేయలేదనే వాదించిన రీతు ఇప్పుడు మాత్రం నేను అడిగాను తొడిగాను అంటూ నక్కజిత్తు వేషాలు వేసింది. తుక్కు ర్యాగొట్టారు. అయినా తప్పు ఒప్పుకొని చీతు రీతు తప్పు మొత్తం సంచాలక్దే అంటూ వాళ్ళ మీదకే తోసేసింది. ఓ పక్క రాము ఫౌల్ గేమ్ అని అరుస్తున్నా అతని మాట వినిపించుకోకుండా శపథాలు చేసిన రీతు ఇప్పుడు మాత్రం తప్పంతా సంచాలక్దే అని వాళ్ళపైకి నెట్టేసింది. దాంతో ఎమాన్యుయల్, లేదు సార్ మేమేం చెప్పలేదు, నా హైట్ అడ్వాంటేజ్ వల్ల చేయగలిగాను అని చెప్పింది, ఇప్పుడు ఇలా చెప్తుంది. అక్కడికి రాము కూడా దొరికిపోతావు అని చెప్పినా కూడా వినిపించుకోలేదు అని ఇమాన్యుయల్ అన్నాడు. మొత్తం విన్న నాగార్జున వీళ్ళిద్దరికీ బ్లాక్ స్టార్లు ఇవ్వమని కళ్యాణ్కి చెప్పారు. చూసావా కళ్యాణ్, ఏ ఇద్దరైతే నీకు సపోర్ట్ చేయలేదని అన్నావో వాళ్ళిద్దరికీ ఇప్పుడు నువ్వు బ్లాక్ స్టార్ పెట్టావు, నువ్వు గోల్డెన్ స్టార్ తీసుకున్నావు. వాళ్ళిద్దరూ డేంజర్ జోన్లో ఉన్నారు, నువ్వు సేఫ్ జోన్లో ఉన్నావు. ఆట ఆడితే మారిపోతుంది అంటూ హితబోధ చేశారు నాగార్జున. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Please subscribe filmcube Telugu YouTube channel.